గడిచిన కాలంలో ఓడిపోయావు సరే, కానీ అలా ఓటంలో నువ్వు ఉండాల్సిన అవసరం లేదు. లే, ముందుకు సాగో అని దేవుడు యెహోషువను ధైర్యపరిస్తే, ధైర్యాన్ని పొందుకున్న, ధీమాగా ముందుకెళ్ళి గెలవాలనుకుంటున్న యెహోషువ చేసింది ఏమిటంటే వేకువనే లేచాడు విజయం సాధించటానికి. టూ, మోషేతో దేవుడు అంటున్నాడు, నా మహిమను నా ప్రభావాన్ని ఫరో ఎదుట చూపిస్తా, నువ్వు ఫరోను ఎదుర్కో. కానీ ఎదుర్కోవాలంటే ఎప్పుడు లేవాలి నువ్వు? ప్రొద్దుటే. మోషే, నా మహిమను చూపించాలనుకుంటున్నావా? అయితే నువ్వు ప్రొద్దుటే లేవాలి. ఈరోజు మనలో ఎవరైనా ఉన్నారా? మీ జీవితంలో దేవుని మహిమను చూడాలి, మీ కుటుంబంలో దేవుని ఆశీర్వాదం చూడాలి, మీరు చేసే ఉద్యోగంలో అభివృద్ధిని చూడాలి, మీ వ్యాపారంలో దీవెన చూడాలి ఆశించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ప్రొద్దుటే లేవాలి. మూడు, ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము మొదటి మూడు రెండు వచనాలు. ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహామును పరిశోధించాను. ఏం చేశాడు? శోధించాడా? పరిశోధించాడా? గమనించండి, దేవుడు మనిషిని శోధించడు, సైతాను శోధిస్తాడు. కానీ మనిషిని దేవుడు ఏం చేస్తాడు? పరిశోధిస్తాడు, పరీక్షిస్తాడు. దేవుడు నిన్ను నన్ను పరీక్షిస్తున్నప్పుడు మనం ఎంత పనికి మాలిన వారమో బయట పెట్టాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం కాదండి. మన విశ్వాసం ఎంత గొప్పదో లోకానికి నిరూపించాలి అని దేవుడు మనల్ని పరీక్షిస్తాడు. ఇప్పుడు దేవుడు అబ్రహామును పరీక్షిస్తున్నాడు, పరిశోధిస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? ఎట్లనగా ఆయన అబ్రామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి, అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అర్పించు. అబ్రామా, అబ్రామా, చిత్తం ప్రభువా. గతంలో ఎప్పుడు దేవుడు ప్రత్యక్షమైన తాను చేసిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తూ ఎలా దేవుడు దీవించబోతున్నాడో, ఎంతగా దేవుడు దీవించబోతున్నాడో అబ్రహాముకు తెలియచేయడానికి దేవుడు ప్రత్యక్షమయ్యేవాడు. అబ్రహామా, నీ సంతానాన్ని గొప్ప చేస్తా, ఆకాశమునందున్న నక్షత్రములను పోలి నీ సంతానాన్ని ఘనపరుస్తా, విస్తరింపచేస్తా. అబ్రహామా, నీ కుమారునికి ఇస్సాకు అనే పేరు పెట్టాలి. అబ్రహామా, వచ్చే సంవత్సరం ఈ పాటికల్లా నీ చేతిలో పన్నంటి బిడ్డుంటాడు. అబ్రహామా, నా ఎదుట నిందారహితునిగా నువ్వు జీవించుము. నేను సర్వశక్తి కలిగిన వాడను, నిన్ను నేను ఆశీర్వదించబోతున్నాను. ఎప్పుడు దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమైన మాట్లాడినా తనకెంతో ధైర్యాన్నిచ్చే దేవుని మాట, వాగ్దానము తను విన్నాడు. దేవుడు అన్నట్టుగానే వాగ్దానం చేసినటువంటి కుమారుణ్ణి దయచేశాడు. అతని పేరు ఇస్సాకు. ఇప్పుడు ఇస్సాకు పుట్టి ఒక పద్నాలుగు పదిహేను పదహారు సంవత్సరాలు అయిపోయింది. అబ్రహాము జీవితంలో తన కోరిక నెరవేరిపోయింది. అద్భుతమైన కుమారుడు తన కళ్ళ ఎదుట ఒలీవ మొక్క వలె ఎదుగుతున్నాడు. తన కళ్ళన్నీ ఇస్సాకు మీదే, తన మనస్సంతా ఇస్సాకు మీదే. ఒక్కగాని ఒక కొడుకు, ఎంత సంతోషమో. ఆస్తికి తక్కువేం లేదు, అంతస్తుకు తక్కువేం లేదు, అన్నీ ఉన్నాయి. ఒకప్పుడు పిల్లలు లేనటువంటి అబ్రహాము శారా జీవితంలో ఇప్పుడు చక్కని పండంటి అందమైన కొడుకు తన కళ్ళ ముందే పెరుగుతూ ఆడుతూ పాడుతూ ఉంటే ఎంత సంతోషించారో. చాలు ప్రభువా, మా జీవితానికి, మా జీవితంలో ఉన్న లోటు ఏమిటో ఆ లోటును భర్తీ చేసేసావు, మా కన్నీటిని కొట్టేశావు, మా అవమానాన్ని ఘనతగా మార్చేశావు, అద్భుతమైన వాగ్దాన పుత్రుణ్ణి ఇచ్చావు, ఇంకెంతకన్నా ఏం కావాలి ప్రభువా అని సంతోషంతో సంబరంతో వాళ్ళు జీవిస్తున్న ఆ సంవత్సరాల్లో సడన్గా దేవుడు ప్రత్యక్షమై, అబ్రహమా, నేను అనుకుంటున్నాను అబ్రహాము తన కుమారుణ్ణి ప్రేమించే విధానం చూసినప్పుడు దేవునికి అనిపించిందేమో అబ్రహామును పరీక్షించాలి. ఇంతకీ అబ్రహాము కుమారుణ్ణి ఇచ్చిన నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాడా, లేక నేనిచ్చిన కుమారుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తున్నాడా? పరీక్షిద్దాం. సహోదరి సహోదరులు, మనం ప్రార్థన చేసినప్పుడు మనకున్న అవసరాలను ప్రభువుని అడుగుతాం, తీర్చమంటాం. దేవుడిచ్చినటువంటి వరం వరాన్ని మనం ప్రేమించాలా, లేక వరాన్ని ఇచ్చినటువంటి దేవుణ్ణి మనం ప్రేమించాలా? మనకంటూ జీవితాన్ని ఇచ్చిన దేవుణ్ణి ప్రేమించాలా, మనం కలిగి ఉన్న జీవితాన్ని ప్రేమించాలా? చెప్పండి. మనల్ని మనం బాగా ప్రేమించుకుంటాం, మనకంటే మనం చాలా ఇష్టం. కానీ మనల్ని మనకంటూ ఒక జీవితాన్ని ఇచ్చిన, జీవించటానికి ఒక అవకాశం ఇచ్చిన దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించాలా, లేక ఆయన ఇచ్చిన జీవితాన్ని ఎక్కువగా ప్రేమించాలా? మనం సాధారణంగా మనల్ని మనమే ఎక్కువ ప్రేమించుకుంటాం, దేవుని కంటే ఎక్కువగా మనల్ని ప్రేమిస్తాం మనం. వాస్తవం అది, ఒప్పుకోవాల్సిందే. కానీ అది క్షేమం కాదు. దేవుని కంటే మనం ఏది ఎక్కువగా ప్రేమించినా, దేన్ని ఎక్కువగా ప్రేమించినా అది మనకు దుఃఖాన్ని పుట్టిస్తుంది.
అర్థమవుతుందా? దేవుని కంటే నువ్వు దేన్ని ఎక్కువ ప్రేమించినా అది ఒకరోజు నీకు దుఃఖాన్ని మిగులుస్తుంది. నీకంటే నేను దేన్ని ఎక్కువగా ప్రేమించినా, ఎవరిని ఎక్కువగా ప్రేమించినా అది ఏదో ఒకరోజు నాకు దుఃఖాన్ని, వేదనను పుట్టిస్తుంది. అది వాస్తవం. అబ్రహాం మాకు ఒక అద్భుతమైన పాఠాన్ని నేర్పించాడు. తాను కన్న తాను కలిగి ఉన్న కుమారుని కంటే కుమారుణ్ణిచ్చిన నిన్నే ఎక్కువగా ప్రేమించాడు. అయ్యా, నిన్ను ఎక్కువగా ప్రేమించే మనసు నాకు దయచేయి. ఎందుకంటే ఈ ప్రపంచంలో నాకంటే ఎక్కువగా నువ్వు దేన్ని ప్రేమించట్లేదు నాయన. నా ఇంటి వాళ్ళు నన్ను ప్రేమించకపోయినా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు. కట్టుకున్న భర్త, భార్య, బిడ్డలు ప్రేమించకపోయినా నువ్వు నన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నావు. అలాంటి నిన్ను ప్రేమించవలసిన బాధ్యత నాకుంది ప్రభువా. నీకంటే దేనిని అధికంగా ప్రేమించకుండా సహాయం చేయాలి. నిన్ను నేను ప్రేమిస్తున్నట్లయితే ప్రొద్దుటే లేస్తాను, నీ సన్నిధిలో మోకరిస్తాను, నీకు నేను కనిపిస్తాను, మోకాళ్ళ మీద కనిపిస్తాను. నీ మహిమను చూడ్డానికి, మహావిజయాన్ని పొందుకోవడానికి, మహోన్నతుడు అయిన నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో తెలియచేయడానికి ప్రొద్దుటే లేస్తాను ప్రభువా. తీర్మానం తీసుకుంటావా? పరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ సన్నిధిలో ఎక్కువ సమయం గడిపే భాగ్యము, నీతో మాట్లాడుకోవడంలో ఎక్కువ సమయం గడిపే భాగ్యము, మనస్సు విప్పి నాయన మా మనస్సులో ఏముందో అది ఒక అద్భుతమైన స్నేహితునిగా, ప్రియమైన తండ్రిగా, ప్రాణం పెట్టిన నాథునిగా, రక్షకునిగా మాకున్న సమస్తాన్ని నీతో పంచుకునేటటువంటి అద్భుతమైన సహవాసాన్ని దయచేయి నాయన. సోమరతనాన్ని నా నుంచి మా నుంచి తీసేనాయన, వ్యర్థమైన సంభాషణలను మా నుంచి తీసేనాయన. నీకంటే ఎక్కువగా మేము ఎవ్వరితోనూ మాట్లాడకుండా చేయి ప్రభువా. మా హృదయానికి బహు దగ్గరగా ఉన్న వారితోనే ఎక్కువగా మేము మాట్లాడతాం. నీకంటే ఈ లోకంలో ఏ ఒక్కరూ మాకు దగ్గరగా ఉండడానికి వీల్లేదు నాయన. కాబట్టి అడుగుతున్నానయ్యా, నిన్ను ప్రాణంగా ప్రేమించే మనస్సు ఇవ్వండి. యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.